గత 12 ఏళ్లుగా భారతదేశాన్ని పరిపాలిస్తూ రైతు, కార్మిక, కర్షక దోపిడీకి పాల్పడుతున్న కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాలను ఎండగట్టేందుకు వామపక్ష పార్టీలందరూ ఏకం కావాల్సిన అవసరం ఉందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి చాడ వెంకటరెడ్డి అన్నారు. warangal నగరంలో సిపిఐ పార్టీ warangal రెండో మహాసభలు ఘనంగా నిర్వహించారు. అంబానీ, అదానీ కార్పొరేట్ సంస్థలకు కేంద్ర ప్రభుత్వం మేలు చేస్తుందని ఆరోపించారు.
పార్టీ ఎర్రజెండా పార్టీ. కాబట్టి ఇలాంటి
కోరుతా ఉన్నా.
మన ఈజీఎస్ కూలీలకు మాత్రం మోడీ ప్రభుత్వం పూర్తిగా పేదో వాళ్ళ హిందూ ఎజెండాతో పనిచేసే ప్రభుత్వం. యాత్రికుల పైన, పర్యాటకుల పైన కూడా మరి ఆ రకంగా పుణ్యక్షేత్రానికి పోతే అనుసరించేటువంటి మతోన్మాద చర్యలను మరి అలాగే పౌరత్వాన్ని మన జాతీయ సమితి మహాసభలు తీర్మానం చేసుకుంటాం, రేపు రాష్ట్ర మహాసభ చేసుకుంటాం.
అందాని, ఆదాని, అంబానీ వాళ్ళ కార్పొరేట్ సంస్థలకు కూడా కోట్లాది రూపాయల రాజవరం కట్టబెడుతూ మరి ప్రభుత్వ సంస్థల్ని నిర్వీర్యం చేస్తున్న పరిస్థితి. వైపున రైతులకు 3 చట్టాలు తెచ్చి వారిని మోసం చేసి, కార్మికులకు సంబంధించి 29 చట్టాలు తీసుకొచ్చి చట్టాలు ఉంటే 4 కోట్ల కింద విభజించి మరి సమ్మె హక్కును కూడా రద్దు చేస్తా ఉన్నాండి. 29 చట్టాలు రద్దు చేసి 4 కోట్ల కింద విభజించి కుట్ర చేసింది కాబట్టి దానికి నిరసనగా మరి సార్వత్రిక సమ్మెలు పోయిన నెల 9వ తారీఖు నాడు జరిగినాయి. కాబట్టి ఇవాళ రానున్న కాలంలో కూడా సీరియస్గా ఈ కేంద్ర ప్రభుత్వం తీరుతెన్నులపైన, మోడీ ప్రభుత్వం అనుసరించే విధానాలపైన మరి రైతుల పక్షాన, కూలీల పక్షాన, కార్మికుల పక్షాన, యువజన పక్షాన, మహిళల పక్షాన ఉద్యమాలు పోరాటాలు చేయాల్సిన అవసరం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉంది. అలాగే కమ్యూనిస్ట్ పార్టీ తల్లి పార్టీగా అన్ని ఎర్రజెండా పార్టీలలో ఒక వేదిక మీదకి రమ్మని, తద్వారా ఈ దేశంలో ప్రత్యామ్నాయం రూపొందించడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు, వామపక్షాల ఐక్యత ఈ దేశానికి శ్రీరామ రక్ష అనుకుంటా ఉన్నారు. కాబట్టి అలాంటి దానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య మరి తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు కొత్తగా ఎన్నికయ్యాడు. ఆయన అడ్వకేట్ కూడా. ఆయన ఖమ్మం పోయి ఏమంటుందంటే, ఖమ్మం ఒకనాడు కమ్యూనిస్టుల కిల్లా, ఇప్పుడు మాది మా కిల్లా అవుతుంది, కమ్యూనిస్టులు మా పార్టీ. ఏమన్నా మాట్లాడడానికి అర్థం పర్థం ఉండాలి తెలిసినోడా? ఏమిటి కమ్యూనిస్టులు ఏంటి, ఈ మా బీజేపీ ఏంటి? బీజేపీ ఒక మతోన్మాద పార్టీ, ఈ దేశం వరకే పరిమితమై అందులో ఊర్జా వర్గాలకి లేకుంటే కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేసే పార్టీ, పేదోళ్ళ రక్తాన్ని తాగే పార్టీ, పేద ప్రజల బతుకులు మరి పీల్చి చేసే పార్టీ. ఆఖరికి నిన్ననే చూసినాం, ఇవాళ చూస్తే ఈజీఎస్ కూడా నిధులు కోత విధించిన పార్టీ, అంటే కూలీల నూలు కొట్టే పార్టీ ఈ బీజేపీ. అందుకనే ఖబర్దార్ రామచంద్ర గారు, మీరు కమ్యూనిస్టులు నిప్పులాంటి వాళ్ళు, ఎలాంటి వీటికి వాటికి పార్టీ ఫిరాయింపులు చేసేది కాదు. మార్క్సిజం సిద్ధాంతం పునాదుల మీదనే కమ్యూనిస్ట్ పార్టీ కొనసాగుతాయి అని చెప్పి హెచ్చరిక చేసి వాళ్ళని పిచ్చి పార్టీ మానుకోమని చెప్పి తెలియపరుస్తూ, రానున్న కాలంలో కూడా తెలంగాణలో కూడా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా మరి నీళ్లు, నిధులు, నియామకాలు, ఇళ్ల స్థలాలకు సంబంధించిన పట్టా సరుకు లేదు, లేకుంటే పక్కా ఇల్లు, ఇలాంటి సమస్యలపైన కూడా కొంత ఆచితూచి అడుగువేయాల్సిన అవసరం ఉంది. బనకచర్ల పైన కూడా ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేసి దానిపైన కూడా చర్చించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి డిమాండ్ చేస్తూ, రానున్న కాలంలో సిపిఐ warangal జిల్లా పార్టీ మరిన్ని రానున్న కాలంలో ప్రజా సమస్యలపైన ఉద్యమం.